హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అన్వర్ మనోభావంగా అన్వర్ ది ఆర్టిస్ట్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అన్వర్ ది ఆర్టిస్ట్, అన్వర్ మనోభావాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇక వినండి. ఒక్క వర్ష ఋతువులో తప్ప మరి ఇతర ఋతువులన్నింటి రాత్రుల్లోనైనా మా ఊరిలో ఆరు బయట నిద్రలే సాగేవి. నులక మంచాలు, నవారు మంచాలు, వైరు మంచాలు, నేల మీద వాల్చిన జనపనార సంచులు, వాటిపైన బొంతలు అలా పరుచుకొని నక్షత్రాల వంక కళ్ళు జనరంజని వైపు చెవులు వాల్చి ఉండేవి. మరేం ఇతర ఆలోచన లేకుండా నిదుర ఊరికూరికే వచ్చి మనుషులందరినీ కమ్మేసేది. తెల్లవారుజాముకంతా కప్పుకున్న దుప్పట్లు కూడా హేమంత చలిమంచుతో తడిసి వాటిలో మనమో మనలో అవో తెలియనంతగా కలగలిసి ముణగదీసుకొని గడ్డం వెళ్ళి మోకాళ్ళని తాకే ఆసనమొకటిగా ఉండేది ఆ కాలం. అయినా ఆ నిద్రమత్తులోనే ఏవో కాసిన్ని మాటల శబ్దం, కొంత పొగ వాసన సోకగానే లేచి కూర్చొని ఆ ఫళాన ఆ దుప్పటితో సహా మత్తుగా ఊగుతూ వెళ్ళి ఆ చలిమంట కాచుకుంటున్న మనుషుల వెచ్చదనం మధ్య, ఆ పెద్దవాళ్ల మాటల మధ్య కూలబడేవాళ్లం. చలి కాగుతూ అనే చలిమంటలను ఆ చలికా రోజుల్లో గుర్తు తెచ్చుకుంటుంటే మళ్ళీ ఆ కాలపు తెల్లవారుజాము నిదుర ఒకటి ఇప్పటికిప్పుడు వచ్చి నా కళ్ళ మీద మూత ఒకటి పెడుతున్నట్లు మత్తుగా ఉంది. ఇదంతా చలి కథ కాదు, నిదుర రాత్రి కథ కాదు, చలిమంటల కథ అసలే కాదు. తెల్లారాక ఇళ్ల ముందు వేసుకున్న ఒక ముగ్గు కథ. మేము ముసల్మానులం కదా, మా ఇంటి ముందు ముగ్గు ఉండేది కాదు. చక్కగా పేడ, ఆ పేడ నీళ్ల కళ్ళాపి అది చల్లి ఉండేది. కానీ ముగ్గులు మాత్రం కావు. ఎందుకు అని అడగవద్దు. ముగ్గు కొన్ని ఇళ్ల ముందు ఎందుకు ఉండేదో, కొన్ని ఇళ్ల ముందు ఎందుకు లేదో తెలుసుకోవటం అనే దిక్కుమాలిన భోగట్టా ఎప్పుడూ నా తలనొప్పి కాదు. నాకు అనవసరం కూడా. మామూలు రోజుల్లో వేసే ముగ్గులు సరే, ఓకే, కానీ రంగురంగుల సంక్రాంతి ముగ్గులు చాలా స్పెషల్ అని మీకు నేను, నాకు మీరు, మీకు కొత్తగా చెప్పుకోనక్కర్లేదు. కానీ నాకు మాత్రం అది చాలా వెరీ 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 స్పెషల్. ఎందుకంటే మీరు ముగ్గులను, రంగులను, గీతలను లెక్క చేయని మామూలు మనుషులు. నేను ఆర్టిస్టు వాడిని. ముగ్గు రంగులంటే ఏమిటి? నేలపై విరిసిన హరివిల్లు కాదు. అల్లంత దూరాన ఆకాశంలో ఒక హరివిల్లు వంపుకే మనసు థ్రిల్లయిపోతుందే. మరి ప్రతి ఇంటి ముందు చేయి చాపితే అందేంత అగ్గువలో నేల నిండా ఇంద్రచాపాలే వెలిస్తే శరీరంలో ఒక్క ఎరుపు రంగేనా? సిరలు ధమనుల నిండా రంగురంగుల రంగులు నింపుకోవాలని ఆశపడే నా వంటి బొమ్మల పిచ్చి, రంగుల పిచ్చి పిల్లాడి కళ్ళు ఆశతో ఏమైపోను? మా నాయనమ్మ ఒళ్ళో ఆ చలిమంట కాచుకుంటూ కాచుకుంటూ అలానే ఒరిగి రెండవ విడత నిద్ర ముగించుకొని ఇరుగమ్మ పొరుగమ్మల సంక్రాంతి ముగ్గుల ముచ్చట్లు చెవిన పడగానే లేచి దుప్పటి మంచం మీద పడేసి అమాంతం దారి వెంట నడుస్తూ అమ్మలక్కలు చిత్రకళ చూసుకుంటూ సాగుతుంటే నా కాళ్లకు చెప్పులకు బదులుగా రథం ముగ్గు చక్రాలు తొడుక్కొని నడుస్తున్నట్లుగా ఉండేది. ఆ రంగు ముగ్గులు రాలే ఋతువులో నడక ముందుకే కానీ వెనక్కి మళ్ళేది లేదు. వినగలిగిన చెవి కనుక ఉంటే సొగసుగా రేఖాతాళమునకు జతగూర్చిన రంగొక్క తీరు రాగాలు కదా అవి. అప్పుడు ఎవరూ నన్ను పట్టుకొని హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది అని ఒక పాట అడిగిన గుర్తులేదు.
లంగా ఓణీలు, సన్నని వేళ్ళు, తెల్లని ముగ్గుపిండి, రంగురంగుల రంగవల్లులు, 16 ఏళ్ల వయసు పిల్లలు. వీరిలో ఎవరి వంక నీ చూపు అని ప్రశ్న అడిగితే అప్పటికీ ఇప్పటికీ హృదయం ముగ్గుల మధ్యే అని నా జవాబు తెలుపుతుంది. రంగులు లేకపోయినా కూడా ముగ్గు పొడితో గీసే గీతే గీత. విదేశీ కాగితం మీద విదేశీ ఇంకు, విదేశీ క్రొక్విల్ ఉపయోగించి అప్పుడు కూడా అంత బ్యూటిఫుల్ గీతను లాగలేమే. అటువంటిది రెండు స్వదేశీ వ్రేళ్లు కాసింత తెల్ల ముగ్గుని పుచ్చుకొని నేల మీద సర్రన అంత షార్ప్ లైన్ ఎట్లా కట్ చేస్తారో ఎప్పటికీ నిబిడాశ్చర్యమే నాకు. బాపు బొమ్మలు బాపు బొమ్మలు అని డంగైపోతామే. ఆ బాపు గారు బొమ్మలో వేసిన ముగ్గులు చూస్తే ఆర్టిస్ట్ అవ్వాలి అంటే కుక్క, తేలు, పెంకుటిళ్ళు, కుర్చీలో కూర్చున్న మనిషి, కూరలమ్మే అమ్మి అనే బొమ్మలొకటే కాదు, ముగ్గులు కూడా ప్రాక్టీస్ చెయ్యాలి అని తెలిసినప్పుడు గుండెకు డమ్ అని వచ్చి తగిలిన జాటర్ డమాల్ అనే మాటకు అర్థం ఏమిటో తెలిసిందప్పుడు నాకు. అప్పట్లో స్కూలు రోజుల్లో ఆడపిల్లలందరి నోట్బుక్ వెనక ఆ పేజీల్లో నిలువు చుక్కలు, అడ్డగీతలు మరియు అల్లిబిల్లి ముగ్గులు ఉండేవి. ఆ రోజుల్లో ఈ రోజుల్లో లాగా అంతగా రంగురంగుల స్కెచ్ పెన్నులు దొరికేవి కావు. అప్పట్లో అవి ఉండి ఉంటే ఆ అమ్మాయిలు నోట్ పుస్తకాల పేజీల మీద నుంచి పూల కుచ్చెళ్ల పావడాలు గిరగిర గిరగిర తిప్పుకుంటూ పండగే దిగి వచ్చేది. ముగ్గు ఒక మాయాజాలమబ్బా. బాగా ముగ్గులు వేయగలిగిన ఒక అమ్మాయి భావాలని అందంగా భాషలోకి వంపగలిగిన ఒక జవ్వని తన మనస్సు పడ్డవాడికి ఒక ప్రేమలేఖ వ్రాసి ఆ లేఖ మధ్య మధ్యన అల్లిబిల్లిగా ముగ్గులు అల్లి ఇచ్చి ఉంటే ఆ ముగ్గు కాలికి ఇరుక్కొని అందులోంచి బయటపడే విద్య ఎప్పటికైనా వాడికి తెలిసి వచ్చేనా? ముగ్గులు వేసే అమ్మాయిలు పొందిక కవి కళ్ళ ముందుకు వచ్చి ఉంటే నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు అనే రసహీనమైన వాక్యం తిలక్ ఎట్లా రాశారబ్బా అని అనిపిస్తుంది. ముగ్గు పిండి కన్నా తెల్లనిదా, అందమైనదా ఆ వెన్నెల? నాకు నేను తెలిసినప్పటి నుండి నేను ఎన్నడూ ముగ్గు మీద కాలు పెట్టలేదు, ఎప్పుడూ పెట్టను కూడా. ఎప్పుడైనా కాలికి అక్షరమున్న కాగితం తగిలితేనే లెంపలేసుకుంటూ అమ్మ సరస్వతి అపచారం అని ఇదైపోతామే. మరి ముగ్గు మీద కాలు పెడతానా? ముగ్గంటేనే బొమ్మ, మరి బొమ్మ అంటే సరస్వతీదేవి వాళ్ళ అమ్మమ్మ కాదు. ఇదండి అన్వర్ ది ఆర్టిస్ట్ ఆయన మనోభావం. అన్వర్ మనోభావంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అన్వర్ భావాన్ని అన్వర్ ది ఆర్టిస్ట్గా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.